Hi friends, welcome back to my channel. ఈరోజు జాన్ పాడ్ దర్గా ఉర్సుకొచ్చాము మేము.
చూడు, ఇక్కడ ఉంది.
ఏ ఊర్రా పండు ఇది?
బత్తలపాలెం.
జానపాడు వచ్చి బొత్తలపాలెం అని చెప్తుంది మా పండుగాడు. అది అంత తెలియదు మా పండుగాడికి.
చెరుకులు మొత్తం చూడండి ఎలా పెట్టారు. జాన్పాడు ఉర్సుకొచ్చాము జాన్పాడు. మా పిల్లలు పాము ఆట ఆడిస్తుంటే చూస్తుర్రు. వాళ్ళు ఎంత పిలుస్తున్నా రావడం లేదని మేము పక్కకు వచ్చి దాచుకున్నాము. మా చిన్న బుడ్డోడు మా కోసం వెతుకుతుండు.
మేము దాచుకున్నాం, వాళ్ళు మా పిల్లలు చూస్తుండ్రు.
పాప ముఖం మొత్తం బిక్క ముఖం వేసుకుండు మాహోడు, బిక్క ముఖం వేసుకొని చేస్తుండు. మేము చేసిన పని మీరు ఎప్పుడు చేయకండి ఫ్రెండ్స్. మళ్ళీ వాళ్ళ అన్న దగ్గరికి వెళ్తుండు. అప్పటికే మావానికి భయం అవుతుంది పాపం, ఏడు ముఖం పెట్టిండు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇలాంటి పని మీరు ఎప్పుడు చేయకమాకండి పాపం. దర్గా పక్కనే ఇక్కడనే నాగమయ్య పుట్ట ఉంటుంది. భక్తులందరూ కోడిగుడ్లు కొబ్బరికాయలు కొడతారు. ఇక్కడ ఇది దర్గా అయినా కానీ ముస్లిమ్స్ కంటే హిందువులే ఎక్కువ వస్తారు ఇక్కడికి.
ఏయ్ చూడు గుండు, ఓ చిన్న గాంధీ తాత నిలబడరా, పక్కన నిలబడరా గుండు.
దిగురా.
ఇంతకుముందు ఉర్సు అంటే ఫుల్ రష్ ఉండేది, ఈ మధ్య అంత లేదు. ఈరోజు అంత లేదు రష్. ఉర్సు అంటే చాలు, ఇంతకుముందు అసలు కిక్కిరిసిపోయేది జనాలు.
అయితే మేము మిఠాయిలు కొనిస్తున్నాం అన్నమాట. మన కొనిస్తలే కానీ అట్లా
మా అమ్మ వాళ్ళు బొమ్మలు కొని అన్నారు, అందుకనే మిఠాయి కొనిస్తున్నాను, కడుపు కన్నా తింటారని. చూడండి పిల్లగాడికి దెబ్బలు ఎట్టదయ్యా, మొత్తం డ్రామా అది మొత్తం. మత సామరస్యానికి ప్రతీక ఈ జాన్పాడ్ దర్గా. హిందువులు ముస్లింలు అందరూ దర్శనం చేసుకుంటారు. సంవత్సరానికి వచ్చి ఒకసారి వస్తుంది ఉర్సు. ఈ జాన్పాడ్ దర్గా వచ్చేసి పాలకీడు మండలం, సూర్యాపేట జిల్లా, జాన్పాడ్ దర్గా ఇది. చిన్ని చిన్ని బుడ్డి బుడ్డి గాంధీ తాతలు. అరే వాళ్ళ పక్కన నిలబడరా గుండు, నిలబడతావా? గంధం ఊరేగింపు, గంధం వస్తుంది ఇప్పుడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి వచ్చిండు, గంధం ఊరేగిస్తుండు ఉత్తమ్ కుమార్ రెడ్డి.